Praise the lord. పదిహేనవ సంకీర్తన ఒకటి నుండి ఐదు వచనాలు ధ్యానం చేసుకుందాం. దేవునితో నివసించే అర్హత ఎవరికుంది? యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం దేవుని పరిశుద్ధ పర్వతంపై నివసించగలం. దావీదు ఎల్లప్పుడూ యాజకులను చూచి అసూయపడుతుండేవాడు. కీర్తనల గ్రంథం చదువుతున్నప్పుడు దావీదు అలాంటి భావం వ్యక్తం చేసిన మాటలు మనకు కనిపిస్తాయి. ఓ, ఆ యాజకులు దేవాలయంలో నడుస్తుంటారు, నేను అలా చేయలేను, వారిలా నేను పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళలేను. ఆత్మీయంగా వెళ్ళగలడు, కానీ భౌతికంగా అతడు వెళ్ళలేడు. మనం ప్రభు అయిన యేసుక్రీస్తునందున్నాం కనుక దేవుని సన్నిధిలోనికి ధైర్యంగా వెళ్ళగలం. ఆయనను దర్శించడానికి కాదు, ఆయనతో నివసించడానికి వెళ్తున్నాం. ఎలాంటి వారు దేవునితో నివసించగలరో దావీదు వివరిస్తున్నాడు. యథార్థత గల పాదములు, నీతిక్రియలు చేసే చేతులు, సత్యము పలికే పెదవులు. మూడో వచనం కూడా నాలుక గురించి చెప్తుంది. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నిందమోపడు. అలాంటి వ్యక్తిని దేవుడు తన ద్వారం వద్దకు ఆహ్వానించి నా వద్దకు వచ్చి నివసించుము అని చెప్తాడు. ఆ వ్యక్తి శుద్ధమైన పాదములు, శుద్ధమైన చేతులు, శుద్ధమైన మాటలు, శుద్ధమైన ఉద్దేశాలు కలిగి, శుద్ధ హృదయం కలిగి నీచులైన వారిని తృణీకరిస్తాడు. అతని కన్నులు యథార్థమైన మంచి వాటిపైన మాత్రమే ఉంటాయి. దేవుడు తనతో నివసించడానికి ఎన్నుకునే వ్యక్తిని గురించి ఒక అందమైన దృశ్యం ఇక్కడ కనిపిస్తుంది. ఆ దృశ్యం ఇదే. అలాంటి వ్యక్తిని త్రోసివేసే అవకాశం ఎన్నటికీ రాదు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూనూ కదల్చబడడు అని ఐదవ చరణం తెలియచేస్తుంది. ఇలాంటి వ్యక్తి మనం ఎలా కాగలం? ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచటం ద్వారానే. శుద్ధమైన పాదాలు, శుద్ధమైన చేతులు, శుద్ధ హృదయం గలవారిని దేవుడు ఆహ్వానిస్తున్నాడు. మీ యోగ్యత క్రీస్తునందు మాత్రమే ఉన్నదని గుర్తుంచుకోండి. ఆయన యందలి విశ్వాసం ద్వారానే దేవుని దృష్టిలో మీరు అంగీకరించబడ్డారు. మీ పాదాలు, చేతులు, హృదయం శుద్ధమైనవిగా ఉన్నాయా? ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, ఈ యొక్క ఉదయ సమయంలో మీ పాదాలు చెంతకొచ్చి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మాకు శుద్ధ హృదయం దయచేయండి ప్రభా. మీ అందు విశ్వాసం ఉంచి ప్రభా, మేము శుద్ధ హృదయాన్ని కలిగి మా పాదాలు, మా చేతులు, మా హృదయము శుద్ధమైనవిగా మార్చబడడానికి మీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.